అందరికీ నమస్కారం. ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన మన గెస్ట్, మన పెద్దలు విజయేంద్ర ప్రసాద్ గారు, వంశీ అన్న వెళ్ళిపోయారు, వంశీ పైడిపల్లి గారు అండ్ రాజేష్ అన్న, thank you so much for మా మా టీమ్ని, మా అది కూడా ఒక చాలా యంగ్ టీమ్ని వచ్చి సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ thank you. అన్న, మీ మీ మాట ఇది చాలా కామెడీ సినిమా, మీ మాటలతో నేను ఎమోషనల్ అయిపోయినా. I also miss you. So ఇదే స్క్రీన్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అంటే టెన్ మంత్స్ బ్యాక్ ఇదే స్క్రీన్లో బేబీ ఇట్లా బేబీకి నా లైఫ్ ఇచ్చేసిన రోజు దాని గురించే ఆలోచన, దాని గురించే ప్రతిదీ దాని చుట్టే వెళ్ళింది. ఇక్కడికి వచ్చేసరికి ఆ రోజు ఎంత ఎమోషనల్ అయినానో సాయి రాజేష్ అన్న మాటలకి ఇప్పుడు అట్లనే ఎమోషనల్ అయిపోయినా. బట్ అది మీరిచ్చిన బ్లాక్ బస్టర్, మనమంతా కలిసి చేసిన గ్రేట్ సినిమా అని నేను అనుకుంటున్నా. So thank you so much for recognizing that. ఈరోజు యాక్చువల్లీ ఇక్కడున్న ఇక్కడున్న గెస్ట్ విజయేంద్ర ప్రసాద్ గారికి, సాయి రాజేష్కి ఒక దేవరకొండ ఫ్యామిలీకి ఒక కనెక్షన్ ఏంటంటే, విజయ్లో విజయ్ మా అన్న విజయ్లో ఫస్ట్ ఫస్ట్ ఆ టాలెంట్ గుర్తించింది విజయేంద్ర ప్రసాద్ గారు. ఎవరికి యాక్చువల్లీ ఎవరికి తెలియదేమో, ఎప్పుడో అన్న చాలా థియేటర్ ప్లేస్ చేస్తుండే. మేము చిన్నగా ఉన్నప్పుడు నేను బ్యాక్ స్టేజ్లో ఆర్ట్ ప్రాపర్టీస్ అవన్నీ సెట్ చేస్తుండే. అన్న లీడ్ యాక్టర్గా చేస్తున్నప్పుడు సార్ వచ్చి ఒకసారి చూసినప్పుడు ఆయన ఆయనని అప్రోచ్ అయ్యి నేను ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నా, నువ్వు చాలా బాగా చేస్తున్నావు అన్నారు. అది ఎప్పుడో విజయ్ ఇండస్ట్రీ కూడా రాలేదు, ఆ రోజే మీరు గుర్తించారు. ఇంకోటి రాజేష్ అన్న అసలు నాకు పెద్ద సక్సెస్ కూడా లేదు, నాలో ఎంత యాక్టర్ ఉన్నాడని ఆయన గుర్తించిండు. సో I always believe, నిన్న డైరెక్టర్స్ డే అని ఒక ఈవెంట్ అయింది, ఎల్బీ స్టేడియంలో అయింది. నేను as an actor, as a young actor, నేను ఐదే సినిమాలు చేసిన, నేను నాలుగేళ్ళే ఈ ఇండస్ట్రీలో స్పెండ్ చేసినా కానీ ఈ మీడియం అనేది అంటే హీరోకే లాస్ట్ మైక్ దొరుకుతుంది, మనమే పోస్టర్ మీద ఉంటాము, మనకే స్టార్లని పేర్లు వస్తుంది, మనమే న్యూస్ పేపర్లలో పడతాం. కానీ సినిమా అనేది clearly purely it's a director's medium and we should celebrate our directors and our Telugu directors. ఎవరైనా అది పెద్దవాళ్ళైనా సీనియర్స్, ఇప్పుడు ప్రూవ్ చేసుకున్న డైరెక్టర్స్, కొత్త వాళ్ళు ఎంతోమంది ట్రై చేస్తుంటారు. సో ప్రతి ఒక్కరికి మనం సెలబ్రేట్ చేసుకోవాలి, ఎందుకంటే మన ఆర్ట్ని మన కల్చర్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు ఒక విధంగా. శ్రవంతి గారు, మీరు నాలో ఒక డిఫరెన్స్ ఏమైనా గ- గమనించారా?
లుక్స్, టాటూ, లుక్స్, టాటూ కనిపిస్తుంది.
ఆ? అంటే ఫస్ట్ టైం నా లైఫ్లో నా లైఫ్లో ఒక ఎనర్జెటిక్ క్యారెక్టర్. ఇప్పటి వరకు ప్రతి ఒక్క సినిమాలో నేను ఒక రియలిస్టిక్, ఒక న్యాచురల్ జోన్లో చేస్తున్న సినిమాలు సడన్లీ ఉదయ్ ఎందుకో ఆ, మీలో ఈ యాంగిల్ ఎక్స్ప్లోర్ చేద్దామండి అని ఒక ఎనర్జెటిక్ క్యారెక్టర్ ఇచ్చి నాకు ఇట్లా ఓ టాటూ వేసి,
అండ్ మేము అండ్ మేము సిక్స్ ప్యాక్ కూడా చూసాం.
ఓ యా సిక్స్ ప్యాక్, ఏదో సిక్స్ ప్యాక్ ట్రై చేయించిండు. ఫస్ట్ టైం నేను ఇట్లా ఒక చైన్ వేసుకొని వస్తున్నా. ఆ, ఇది కూడా మా అన్న కబోర్డ్ నుంచి లేపేసి వచ్చిన. సో ఇది ఏమనుకుంటారు మీరు? దీని మీనింగ్ ఏంది అసలు? ఆ? మేము అనుకోకుండా మా డైరెక్టర్ ఉదయ్ ఒక ఒక డిజైన్, ఆ టాటూ ఆర్టిస్ట్ తోటి ఒక డిజైన్ చేయించిండు ఇప్పుడు ఇది టూ ఇయర్స్. మేమేం అనుకోలేదు, ఏదో చైనీస్ భాషలో ఏదో ఒకటి వచ్చేసింది. దాన్ని గూగుల్ లెన్స్ వాడి ఇట్లా క్లిక్ చేసి చూపిస్తే అది ఫ్యామిలీ అని వచ్చింది. మనం అనుకోలేదు, కానీ ఇక్కడ కూడా మనంతా ఒక ఫ్యామిలీయే. మనం ఒక తెలుగు ఇండస్ట్రీ, ఒక తెలుగు సినిమా కుటుంబం అనుకోవాలి మనం. మీడియా ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు, ఆడియన్స్ ఉన్నారు, మన టెక్నీషియన్స్ అండ్ డైరెక్టర్స్ ఉన్నారు. So what I'm trying to say is, as family sometimes కొన్నిసార్లు మన ఇండస్ట్రీలో ఒక కల్చర్ వచ్చేసింది. నేను చిన్నవాడిని కానీ I need to say this, కొన్నిసార్లు ఒక కల్చర్ వచ్చేసింది అంటే కాంపిటీషన్ అనేది చాలా పాజిటివ్. ఎందుకంటే ఆ, మనల్ని మనం పుష్ చేసుకుంటూ మంచి సినిమాలు తీయాలి, ఇంకా పెద్ద ఆడియన్స్ దగ్గరికి వెళ్ళాలి అని మనం ప్రయత్నిస్తుంటాం. అది కాంపిటీషన్. కానీ ఆ కాంపిటీషన్ అనేది మెల్లగా కంపారిజన్ చుట్టూ వెళ్ళిపోతుంది. ప్రతి ఒక్క యాక్టర్ గురించి, లుక్స్ గురించి, నంబర్స్ గురించి, ఆడియన్స్ నుంచి కూడా నంబర్స్ గురించే మాట్లాడుతున్నారు. వీళ్ళు ఎంత కొట్టిరు, వాళ్ళు ఎంత కొట్టిరు, ఇదే ఎంత కొట్టిరు అనే స్పేస్లోకి వెళ్ళిపోతున్నప్పుడు అది కాంపిటీషన్ మెల్లగా కంపారిజన్ లాగా మారిపోతుంది. And sometimes because of that comparison, ఆ నెగిటివ్ వైబ్ తోటి మనం కొన్నిసార్లు సినిమాలని సెలబ్రేట్ చేయట్లేదు. కొన్నిసార్లు సినిమాల సక్సెస్ని అది కిందికి లాగేస్తున్నాం. కొన్నిసార్లు ఆ, సినిమా హీరోలని వేరేలాగా చూపిస్తున్నాం మన సోషల్ మీడియా ద్వారా. అండ్ కొన్నిసార్లు మన తెలుగు ఇండస్ట్రీనే వేరే ఇండస్ట్రీస్తో వేరే ఇండస్ట్రీస్తో కంపేర్ చేసి మనం మంచి సినిమాలు తీయట్లేదని చాలామంది అంటుంటారు. కానీ I feel like our industry is thriving. మనదే చాలా గొప్పది, మనం చాలా మంచి సినిమాలు తీస్తున్నామని. And our audience is also the best. ఎందుకంటే చిన్న లాస్ట్ ఇయర్ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్, చిన్న సినిమాలని మీరే పుష్ చేశారు. మ్యాడ్, బేబీ, బలగం ఇలాంటి సినిమాలు ప్రతి ఇయర్ ఏవో ఒకటి వస్తున్నాయి. That is because of you all, because of media and because of us the makers. And Coming to this film, I finish quickly, పెద్దలు ఉన్నారు. ఈ సినిమా చాలా డిఫరెంట్ జానరా, ఒక కొత్త ప్రయత్నం, న్యూ కాన్సెప్ట్. దీంట్లో భయం, అత్యాస, కుట్ర అనే ఇమోషన్స్ మీద ఒక క్రైమ్ కామెడీ. ఇది చాలా ట్రిక్కీ జానర్, ఎందుకంటే దీంట్లో సక్సెస్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది, because it will reach audience very differently comedy అనేది. అండ్ అది ఉదయ్ ద్వారా చాలా మంచిగా వచ్చిందని నేను అనుకుంటున్నా. Hopefully you all also love it. ఒక కొత్త ప్రయత్నం. నాకు తెలుసు, ఒక ఇలాంటి టాటూ నా పేరు ముందు బేబీ అని పడిపోయింది. I'm very, నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది ఎవరన్నా నాకు బేబీ హీరో అంటే, లేకపోతే బేబీ బాయ్ ఆనంద్ అంటే, ఎవరన్నా ఇట్లా పిలిస్తే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. కానీ ప్రతి సినిమా బేబీతో కంపేర్ చేయకూడదు, because every genre is different. And ఈ సినిమా కూడా ఒక థ్రిల్లర్ క్రైమ్ కామెడీ. మీరు స్వామి రారా, express Raja, run Raja run and agent Sai Srinivas Athreya లాంటి సినిమా ఇది. So hopefully you all love it. Go to the theatres. సమ్మర్లో చాలా లీన్ పీరియడ్ నడిచింది మనకి తెలుగు సినిమాలకి. మళ్ళీ ఆడియన్సెస్ మళ్ళీ థియేటర్స్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. And all the actors, Yawar, Emu baby, మన నయన్ సారిక, Krishna Chaitanya, all the technicians, thank you so much for being a part of this film and supporting. I'll talk about this film and technicians more in the pre release event. ఈ సినిమాకి నాకు సక్సెస్ అంటే నంబర్లు అవన్నీ తెలియదు, కానీ మా ప్రొడ్యూసర్లు బ్రేక్ ఈవెన్ అయ్యి మంచి సక్సెస్ వచ్చి, మా డైరెక్టర్కి అంటే నేను ఎక్కువ డెబ్యూ డైరెక్టర్స్ తోటే పనిచేస్తా, ఇప్పటి వరకైనా అలానే జరిగింది, ఎక్సెప్ట్ సాయి రాజేష్ అన్న, who was at least little more experience than the rest. Debut డైరెక్టర్స్ని judge చేయటం చాలా కష్టం, ఎందుకంటే ముందు ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏం చూసి ఒప్పుకోవాలనేది ఉంటుంది. ఆ జడ్జ్మెంట్లో ఏమై ఏమైపోతుందో తెలీదు. సో నాకు సక్సెస్ ఏంటంటే మా డెబ్యూ డైరెక్టర్స్కి ఇంకొక రెండు సినిమాలు దొరికితే, మంచి ప్రొడ్యూసర్తో మంచి హీరోలతో దొరికితే, అది నేను నా సక్సెస్ లాగా అనుకుంటా. అది మా ఉదయ్కి జరగాలి. And hopefully some good producers out there, because he's a really talented boy, he's hard working boy. కొన్నిసార్లు ఏం సపోర్ట్ లేకపోయినా వాడే అందరినీ లాక్కొని అందరినీ పట్టుకొని రండి రా నాతోటి నేను సక్సెస్ చూపిస్తా అనే మంచి వీడు. So it's not a normal thing. ఆ డిటర్మినేషన్, ఆ రిలీజ్ రెసిలియన్స్ అనేది నార్మల్ థింగ్ కాదు. And hopefully you all go watch this new concept Gam Gam Ganesha on May thirty first in your nearest theatres. Love you all. Thank you so much for coming. Thank you.